శ్రీ శంకర భగవత్పాద విరచిత గణేశ భుజంగ ప్రయాత స్తోత్రం చాలా విశిష్టమైనది. గణేశుని యొక్క లీలా విలాసాలను తెలుపు స్తోత్రం ఇది. ఈ స్తోత్రాన్ని మనకు అందించి భక్తి ప్రపత్తులను చాటింపచేశారు శంకరులు. శ్లోకాన్ని చూద్దాం. ధ్వనిధ్వంస వీణాలయుల్లాసి వక్త్రం స్ఫురచ్ఛుండదండోల్ల సద్బీజపూరం గళద్దర్ప సౌగంధ్య లోలాళిమాలం గణాధీశమీశానసూనుం తమీఢే. ధ్వనిధ్వంస వీణాలయుల్లాసి వక్త్రం స్ఫురచ్ఛుండదండోల్ల సద్బీజపూరం గళద్దర్ప సౌగంధ్య లోలాళిమాలం గణాధీశమీశానసూనుం తమీడే. ఉపమానాలకు అందని నిరుపమానమైన వీణాతాళములకు ఉల్లాసపడు ముద్దుముఖముతో తొండముతో బంతివలే మాదీఫలమును దాల్చి స్రవించుచున్న మదజల సౌగంధ్యమును మరిగిన తుమ్మెదలు బారులు తీరి జంకారములు చేయుచుండా ప్రకాశించుచున్న శివపుత్రుని గణాధీశుని గణపతిని వినుతించెదను అని శంకరులు ఆ వీణా వాయిద్యములకు తాళములకు వాటికి అనుగుణంగా ముద్దుముఖముతో నాట్యం చేయుచున్న గణపతి ఆ తొండంలో మాదీఫలమును దాల్చి తన చెక్కిళ్ల నుండి కారుచున్న మదజలానికి బాగా అలవాటు పడిన తుమ్మెదలు బారులు తీరి జంకారములు చేయుచుండగా ఎంతో అందంగా కనిపిస్తున్న ఆ శివపుత్రుని గణపతిని గణాధీశుని ఆది దేవుని స్తుతిస్తున్నాను అని శంకర్ల వారు మనల్ని కూడా ఆ ఆదిదేవుని స్తుతించండి అని ధ్వనిధ్వంస వీణాలయుల్లాసి వక్త్రం స్ఫురచ్ఛుండ దండొల్ల సద్బీజపూరం గళద్దర్ప సౌగంధ్య లోలాళిమాలం గణాధీశమీశానసూనుం తమీడే అని ప్రార్థించమని చెబుతున్నారు. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.